This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Priyamaina Rakshasi episode number 28. వాళ్ళ మావయ్యతో నందితకి సంబంధం కుదిరించే విషయంలో చివరికి ఏమైంది? కథలకు వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి.
అక్కడ నందిత, ఇక్కడ ఆనంది షాకులో ఉండగానే అశ్విన్ కిందికి వస్తూ సక్కుబాయమ్మను చూస్తాడు. ఆనంది ఇచ్చిన అమర్ ఫోటోని చేతిలో పట్టుకొని చూస్తూ నందిత కూడా షాకులో ఉంటుంది. అశ్విన్ కిందికొస్తూ బామ్మ గెటప్పులో ఉన్న ఆనందిని గుర్తుపట్టలేక, ఎవరమ్మా ఈ పెద్దావిడ అంటూ వాళ్ళకి దగ్గరగా వస్తుంటాడు. అమ్మ అనగానే ఆనంది ఇంకాస్త షాక్ అవుతూ, అంటే ఈ అమ్మ ఆ బొమ్మ కొడుకా? వామ్మో, నేనిప్పుడు ప్రాణాలతో బయటపడతానా? అసలైనా మావయ్య చెట్టంత కొడుకున్న తల్లిని ప్రేమించటం ఏంటి? ఓరి నాయనో, అసలు ఇప్పుడు ఎలా, నా పరిస్థితి ఏంటి అని అనుకొని టెన్షన్ పడుతుంటుంది. అక్కడ ముత్యాలకి ఏమీ అర్థం కాని పరిస్థితిలో నిలబడి ఉంటుంది. అశ్విన్ కిందికొచ్చి తనని దగ్గరగా చూస్తూ, ఎవరు ఈ సక్కుబాయమ్మ? నేనెప్పుడు చూడలేదే, అమ్మ అడిగినా సమాధానం చెప్పట్లేదు అని అనుకుంటూ తల్లి వైపు చూస్తాడు. నందిత ఇంకా షాక్లోనే ఆ ఫోటో చూస్తూ ఉంటుంది. అశ్విన్ తల్లి పక్కకొచ్చి కూర్చొని, ఎవరి ఫోటో చూస్తున్నావమ్మా అని అడుగుతాడు. దాంతో నందిత ఆ షాకు నుంచి కాస్త తేరుకొని ఎదురుగా ఉన్న ఆవిడని అర్థం కానట్టుగా చూస్తూ, ఎవరసలు ఈ సక్కుబాయమ్మ? మా అమ్మ తరపు బంధువులని చెప్పి ఆ అమర్ ఫోటో తీసుకొచ్చి ఏదేదో పిచ్చి పిచ్చిగా వాగుతుందేంటి అని తనలో తను అనుకుంటుంది. అశ్విన్ని అంత దగ్గరగా చూస్తున్న ఆనంది భయంతో గుటకలు మింగుతూ, దేవుడా, ఈ యముడు నన్ను గుర్తుపట్టకుండా చూడు అని అనుకొని మళ్ళీ తన తెలివితేటలను ప్రదర్శిస్తూ, ఆనంది, నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు భయపడుతుంటే అతను నిన్ను ఇంకా భయపెట్టిస్తాడు. నువ్వంటే అతను భయపడేలా ఉండాలి, కానీ నువ్వు అతనికి భయపడకూడదు, సో ధైర్యంగా ఉండు అని తనకు తాను ధైర్యం చెప్పుకొని, అయినా ఏముందిలే, ఈ గెటప్లో నన్ను గుర్తుపట్టలేదని అర్థమైంది. ఇక మా మావయ్యని కూడా ఎప్పుడూ చూడలేదు కాబట్టి ఆ ఫోటో చూసినా ఏం కాదు. కానీ ఈ బొమ్మకు పెళ్ళయి యముడులాంటి కొడుకు ఉంటే మరి ఈ బొమ్మ మొగుడు ఏమైపోయాడు? కొంపతీసి ఆ మొగుడు ఈ బొమ్మను వదిలేశాడా? అందుకే మా మావయ్య ఈ బొమ్మని ప్రేమిస్తున్నాడా అంటూ మనసులోనే రకరకాల ప్రశ్నలు వేసుకుంటూ ఉండగా నందిత తనని కోపంగా చూసి, తన పేరు సక్కుబాయమ్మంట అశ్విన్, మా అమ్మ తరపు బంధువులని చెప్పి ఈ ఫోటోలో ఉన్న అతనితో నాకు పెళ్లి సంబంధం మాట్లాడడానికి వచ్చిందిరా అని అంటుంది. అది విని ఈసారి అశ్విన్ షాక్ అవుతూ తల్లి వైపు చూస్తుంటాడు. అంత షాక్ కాకు అశ్విన్, ఈ సక్కుబాయమ్మ గారు చెప్పిందే నేను నీకు చెప్పాను. ఈ ఫోటోలో ఉన్న వ్యక్తిని నువ్వు కూడా ఒకసారి చూడు అంటూ ఆ ఫోటో అశ్విన్కి ఇస్తుంది. అశ్విన్ బామ్మ గెటప్లో ఉన్న తనని ఒక చూపు చూసి తిరిగి ఆ ఫోటోను చూసి మళ్ళీ ఇంకొకసారి షాక్ అవుతాడు. ఆనంది టెన్షన్తో విగ్గు జారిపోకుండా సరిచేసుకుని గోర్లు కొరుక్కుంటూ, మావయ్య ఫోటో చూడగానే ఇద్దరు కరెంట్ షాక్ కొట్టినట్టు అలా అయిపోయారేంటి? అంటే మా మావయ్య ఇద్దరికీ నచ్చాడట్టుంది. ఈ బొమ్మ ఆ యముడికి తల్లి అయినా మా మావయ్య తనని ఇష్టపడ్డాడు కాబట్టి ఎలాగైనా ఈ సంబంధం కుదిరించాలి అని నిర్ణయించుకొని మళ్ళీ తన అతి తెలివి ప్రదర్శిస్తూ, మా మనవడని చెప్పకూడదు కానీ చాలా మంచివాడు అబ్బాయి. మా మనవడికి ఎలాంటి అలవాట్లు లేవు. మీ అమ్మని పెళ్లి చేసుకున్నా శుభ్రంగా పువ్వుల్లో పెట్టి చూసుకుంటాడు. పైపెచ్చు మీరు మాకు ఎలాంటి కట్న కానుకలు కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. మీ అమ్మని ఫ్రీగానే మా ఇంటికి కోడలుగా తీసుకెళ్తాము అంటూ గొప్పలు చెప్పి నవ్వుతూ పళ్ళు వికిలిస్తుంది. అశ్విన్ అది విని తన్ని కోపంగా చూస్తుంటాడు. ఆ కోపం చూసి ఆనంది భయపడి సైలెంట్గా మౌత్కి లాక్ వేసుకుంటుంది. అశ్విన్ తన్ని ఇంకొకసారి తీక్షణంగా చూస్తుంటాడు. వేషం ముసలావిడలాగా ఉన్నా తన చేతుల స్కిన్ లేతగా ఉండటం చూసి అనుమానం కలుగుతుంటుంది. అప్పుడే ఆనంది పెట్టిన కనుబొమ్మ కొంచెం ఊడిపోయి కనిపిస్తూ ఉంటుంది. అది చూసి అశ్విన్ ఆశ్చర్యపోతూ తనని మొత్తం గమనించి, ఓసి తింగర్దానా నువ్వా అని కోపంగా అనుకుంటాడు. ఆనంది టెన్షన్లో భయపడుతూనే విగ్గుని సరిచేసుకుంటూ, మీరు ఊ అని ఒక్క మాట అంటే చాలు, వెంటనే ముహూర్తాలు పెట్టేస్తాను. మీ సమాధానం ఏంటో త్వరగా చెప్పండి అంటూ తొందర పెడుతుంటుంది. అశ్విన్ జారిపోతున్న తన విగ్గు సరిచేసుకోవడం కూడా గమనిస్తూ ఉంటాడు. నందిత అశ్విన్ చెవుల దగ్గరికి వచ్చి, అసలు ఎవడ్రా ఈ పెద్ద మనిషి? నేను ఎప్పుడూ ఈ సక్కుబాయమ్మని చూడలేదు అని అంటుంది.
నువ్వు కొంచెంసేపు ఆగమ్మా, తనెవరో తెలుస్తుంది అని చెప్పి చుట్టూ చూస్తుంటాడు. ఆ పక్కనే టేబుల్ ఫ్యాన్ ఉండటం చూసి దాని దగ్గరికి వెళ్ళి ఆ ఫ్యాన్ని ఆనందికి దగ్గరగా తీసుకొస్తాడు. అబ్బో, యముడు నాకు బాగానే మర్యాదలు చేస్తున్నాడే, పర్వాలేదు అని మురిసిపోతుంటుంది. ముత్యాలు, వెళ్ళి ఆ ఫ్యాన్ స్విచ్ ఆన్ చేయి అని అంటాడు అశ్విన్. అశ్విన్ ఏం చేయబోతున్నాడో నందితకి ముత్యాలకి అర్థం కావడం లేదు. కానీ అశ్విన్ చెప్పాడు కాబట్టి ముత్యాలు వెళ్ళి ఫ్యాన్ స్విచ్ ఆన్ చేస్తుంది. ఒక్కసారిగా ఫ్యాన్ బయ్యన తిరిగి ఆనంది తల మీద ఉన్న విగ్గు గాలికి ఎగిరి ఎక్కడో వెళ్ళి పడుతుంది. అది చూసి నందిత ముత్యాలకి దిమ్మ తిరుగుతుంటే ఇక ఆనందికి భయంతో పై ప్రాణాలు పైనే పోతుంటాయి. తన వేషాలకి అశ్విన్ తనని కోపంగా చూస్తుంటే నందిత తన ఫేస్ చూసి షాక్ అవుతూ, ఈ అమ్మాయి షాపులో నన్ను బొమ్మ అనుకొని నా బుగ్గలు నొక్కిన అమ్మాయి కదా అని అనుకుంటూ తనని గుర్తుపడుతుంది. ఇక ఆనంది గుండె పగిలే అంత భయంతో గుటకలు మిగుతూ పిల్లిలాగా లేచి నిలబడి, ఏదో మా మామయ్యకి పెళ్లి చేద్దామనే ఉద్దేశంతో ఇలా వచ్చాను అని అంటుంది ఇద్దరిని ఉద్దేశిస్తూ. మావయ్య అని పిలవగానే తను ఎవరు అనేది నందితకి అర్థమవుతుంది. రమేష్, దేవి కళ్ళల్లో మెదులుతారు. అశ్విన్ తనని ఉరిమే కళ్ళతో చూస్తూ షర్ట్ హ్యాండ్స్ మళ్ళీ ఒకసారి ఫోల్డ్ చేసుకుంటూ, ఎంత ధైర్యం ఉంటే ఇలాంటి తింగరి వేషాలు వేసుకుని వస్తావే అంటూ దగ్గరికి వస్తుంటాడు. అశ్విన్ ఆ షర్టు హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకునే విధానంలోనే ఆనంది గుండె భయంతో బద్దలవుతూ, నన్ను వదిలేండి, నేను వెళ్ళిపోతాను అంటూ బయట వైపు అడుగులు వేయబోతుంటే అశ్విన్ కోపంగా తనని పట్టుకొని తన చెయ్యి వెనక పెట్టి మెలతిప్పుతూ, మా అమ్మ పెళ్ళి మీ మామయ్యతో చేస్తావా అని కోపంగా అడుగుతాడు. ఆనంది ఆ నొప్పికి అల్లాడిపోతూ, చేస్తే మంచిదని వచ్చాను, నా చెయ్యి బాగా నొప్పిగా ఉంది, వదలండి ప్లీజ్ అంటూ వేడుకుంటుంది. తను వేసిన వేషాలకి తనకు అలాగే కావాలి అన్నట్టుగా నందిత కూడా నిలబడి చూస్తుంది. ముత్యాలు మాత్రం వాళ్ళిద్దరినీ కాస్త వింతగా చూస్తుంటుంది. నువ్వు చేసిన పనికి ఇవాళ నా చేతుల నుంచి ప్రాణాలతో బయటపడతావా? ముత్యాలు, ఒక తాడు తీసుకురా, దీన్ని కట్టేద్దాం అంటూ తన చెయ్యి ఇంకా మెలతిప్పుతుంటాడు. ఆనంది ఆ నొప్పి భరించలేకపోతూ, వామ్మో నన్ను కట్టేసి ఇంకేం చేస్తాడో అని అనుకొని ఇంకొక చేత్తో అశ్విని వెనక్కి గట్టిగా నెడుతుంది. దాంతో అశ్విన్ వెళ్ళి అక్కడ ఉన్న సోఫాలో పడతాడు. అది చూసి మిగతా ఇద్దరు ఆశ్చర్యపోతుంటారు.
మీకు పుణ్యం ఉంటుంది, నన్ను వదిలేయండి అంటూ పరిగెత్తబోతుంటే జీన్స్ మీద తను కట్టిన చీర అడ్డుపడుతుంటుంది. ఇవాళ నేను వదిలిపెట్టేది లేదే అంటూ అశ్విన్ సోఫా నుంచి లేచి తన వెంట పడుతుంటే ఆనంది ఆ చీరతో పరిగెత్తలేక అశ్విన్కి చిక్కకూడదని అక్కడ ఉన్న సోఫాల్ని ఎక్కుతుంటుంది. నీ దగ్గర ఎంత అతి తెలివి లేకపోతే ఈ ముసల్దాని వేషంలో వస్తావే అంటూ అశ్విన్ తన్ని పట్టుకోవడానికి తన వెంట పడుతుంటాడు. కానీ ఆనంది ఇక్కడ కాస్త తెలివిగా సోఫాలు ఎక్కటం దిగటం చేస్తూ అశ్విన్ నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తుంటుంది. అయినా కూడా అశ్విన్ తనని వదిలిపెట్టకుండా తిడుతూ తన వెంట పడుతుంటాడు. నందిత, ముత్యాలు వాళ్ళిద్దరి మధ్య జరిగేది ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఆనందికి పరిగెత్తటానికి చీర అడ్డు వస్తుంటే జీన్స్ మీద కట్టిన చీర పీకి అవతలికి వేసి మరీ సోఫాల చుట్టూ పరిగెత్తుతుంటుంది. తన వేషాలన్నీ చూసి నందిత ఆశ్చర్యపోతుంటుంది. తనని వదిలిపెట్టేది లేదని అశ్విన్ కూడా తన వెంట పరిగెత్తుతూ ఉంటాడు. అలా ఇద్దరు అరుస్తూ గోల చేస్తూ ఇల్లు మొత్తం పరిగెత్తుతుంటారు. ఆ క్షణం ఆ ఇల్లు ఒక రణరంగంలాగా కనిపిస్తూ ఉంటుంది. ఇక ఆనందికి ఎటు వెళ్ళాలో తెలియక మెట్లెక్కి పైకి వెళ్తుంటుంది. ఎంత ధైర్యం ఉంటే నా ఇంట్లో నన్నే పరిగెత్తిస్తావే అంటూ అశ్విన్ తన వెనుక పైకి పరిగెత్తుతుంటాడు. ఆ పైన కూడా ఇద్దరు పోటాపోటీగా పరిగెత్తుతూ ఉంటారు. నందిత, ముత్యాలు అదంతా ఆశ్చర్యంగానే చూస్తూ ఉండిపోతారు. కానీ ఇక్కడ మాత్రం ఆనంది భయంతో ఉన్నా తన తెలివిని ఇక్కడ ప్రదర్శిస్తూ లాజిక్తో కొద్దిలో తప్పించుకొని అశ్విన్కి అందకుండా పరిగెత్తుతుంటుంది. ఇద్దరు బంగ్లా మొత్తం పరిగెత్తుతుంటే కింద ఉన్న ఈ ఇద్దరు వాళ్ళని చూస్తూ ఉండిపోతారు. ఇక బయట ఉన్న గీత, సరళ, రూపాకి లోపల ఏం జరుగుతుందో తెలియక ఆనంది కోసం ఎదురు చూస్తుంటారు. ఆనంది పైన ఒక రౌండ్ అంతా పరిగెత్తి స్టెప్స్ పైన ఉండే ప్లాట్ఫామ్ని ఎక్కి కిందికి జారి వస్తుంది. తన్ని పట్టుకోవాలని ఉద్దేశంతో ఉన్న అశ్విన్ అంతకంటే ఫాస్ట్గా మెట్లు దిగి కిందికొస్తాడు. ఇద్దరు నందిత చుట్టూ కూడా పరిగెత్తుతుంటారు. ఇక్కడ నందిత మాత్రం ఎప్పుడూ చూడని విధంగా కొడుకుని చూస్తూ ఆశ్చర్యంలో ఉంటుంది. అశ్విన్ కూడా కోపంలో ఉన్నా హుషారుగా తనని పట్టుకోవాలని ప్రయత్నం చేస్తుంటాడు. ఆనంది మళ్ళీ ఆ సోఫాలు ఎక్కి దిగి తప్పించుకుంటూ బయటికి పారిపోతుంది. అశ్విన్ కూడా బయటికి పరిగెత్తుతాడు. ఈసారి ఇద్దరు గార్డెన్ మొత్తం పరిగెత్తుతుంటారు. ఆనందికి ఇక ఆయాసం వచ్చి తట్టుకోలేక స్విమ్మింగ్ పూల్ పక్కన పడిపోతుంది. ముత్యాలు వాళ్ళని వెతుక్కుంటూ అక్కడికి వస్తుంది. అశ్విన్ కూడా ఆయాసం వచ్చి రొప్పుతూ తను కింద పడింది చూసి ఇప్పుడు ఎలా తప్పించుకుంటావే అంటూ తన దగ్గరికి రాబోతుంటే అక్కడ ఉన్న వాటర్ పైపు చూడకుండా తగిలి అమాంతం ఆనంది మీద పడతాడు.
అనుకోకుండా జరిగిపోయిన ఆ సంఘటనకి ఇద్దరి చూపులు కలిసిపోతుంటాయి. ముత్యాలు అది చూసి నవ్వుతూ సిగ్గుపడుతూ ఉంటుంది. ఇద్దరూ ఆయాసంగా ఉన్నా ఒక్కరి హృదయ స్పందనలు మరొక్కరు వింటూ ఒకరికొకరు చూసుకుంటూ ట్రాన్స్లో ఉండిపోతారు. కొన్ని సెకండ్ల తర్వాత 6 అడుగుల అశ్విన్ బాడీ ఆనందికి బరువుగా అనిపించడంతో ఆనంది తేరుకొని చూసి, వామ్మో, ఈ యముడేంటి నా మీద ఇలా పడ్డాడు, ఎలాగైనా తప్పించుకోవాలి అని అనుకొని పక్కనే ఉన్న స్విమ్మింగ్ పూల్ని గమనించి వెంటనే అశ్విన్ని స్విమ్మింగ్ పూల్లోకి తోస్తుంది. అశ్విన్ అప్పటికి తేరుకొని, ఏ రాక్షసి, నన్ను స్విమ్మింగ్ పూల్లో పడేస్తావా అని అంటూ ఉండగానే ఆనంది గేటు వరకు పరిగెత్తుతుంది. సెక్యూరిటీ, గేటు తీకు అంటూ అశ్విన్ స్విమ్మింగ్ పూల్ నుంచి బయటకు వస్తూ కేక వేస్తాడు. అది విని సెక్యూరిటీ తనని చూస్తూ, ఎవరి అమ్మాయి, లోపలికి ఎలా వచ్చింది అని అనుకుంటూ గేటు వేస్తాడు. కానీ జీన్స్లో ఉన్న ఆనంది ఆ గేటుని బరా బరా ఎక్కుతుంటుంది. అశ్విన్తో సహా సెక్యూరిటీ కూడా తను అలా గేటు ఎక్కడం చూసి షాక్ అవుతుంటారు. వాళ్ళిద్దరూ ఆ షాకులో ఉండగానే ఆనంది గేట్ అవతలికి దూకుతుంటుంది. అది చూసి గీత వాళ్ళు ఆశ్చర్యపోతూ, ఇదేంటి వేషం మార్చుకొని గేటు దూకి వస్తుంది అని అనుకుంటారు. ఆనంది ఆ గేటు నుంచి కిందకు దూకి ఫాస్ట్గా స్కూటీ దగ్గరికి వచ్చి, త్వరగా బైక్ తీ గీత, అర్జెంటుగా పారిపోవాలి అని అంటుంది. ఎందుకే, ఏమైంది అని అడుగుతారు ముగ్గురు కంగారు పడుతూ. రెండు ముక్కల్లో ఆనంది అక్కడ జరిగింది చెప్తుంది. అది విని సరళ రూప కంగారు పడుతుంటే గీత మాత్రం ఆనందపడుతూ, ఇది నా గ్రీక్ వీరుడిల్లా, అంటే ఆ బొమ్మ నా అత్తగారా అని ఆశ్చర్యపోతుంటుంది. ముందు బైక్ తీవే, నీ గ్రీక్ వీడు వచ్చాడంటే మన ముగ్గురు తాట ఒలుస్తాడు అని చెప్పి తొందర పెడుతుంది. దాంతో గీత బైక్ స్టార్ట్ చేయటం, వాళ్ళు వెళ్ళిపోవటం, కాదు కాదు పారిపోవటం జరుగుతుంటుంది. అశ్విన్ స్విమ్మింగ్ పూల్ నుంచి బయటకొచ్చి కోపంగా రెండు చేతులు నడుముకి పెట్టుకొని, ఆయన గారికి సంబంధం చూస్తున్నానని మా అమ్మ దగ్గరికొచ్చి అడుగుతుందా, మళ్ళీ కనపడకపోదు కదా అని తిట్టుకుంటూ ఉండగా నందిత టవల్ తీసుకుని అక్కడికి వస్తుంది. అశ్విన్ ఆ టవల్ తీసుకుని తల తుడుచుకుంటూ ఉంటాడు. మీ ఇద్దరి ఈడు జోడు భలే ఉంది అశ్విన్ బాబు, మీరిద్దరూ కొట్టుకుంటూ ఉంటే నిజంగా భార్యాభర్తలు చిలిపి గొడవలు పెట్టుకున్నట్టుగా భలే ముచ్చటగా ఉంది అని అంటుంది ముత్యాలు. దాంతో ఆ తల్లి కొడుకులిద్దరూ షార్ప్గా ముత్యాలకు ఒక లుక్కిస్తారు. ఆ ఇద్దరి చూపులకు ముత్యాలు దెబ్బకు భయపడి అక్కడి నుంచి వెళ్తుంది. అశ్విన్ తల తుడుచుకుంటూ, ఆ అమ్మాయి ఆనంది అమ్మ, పెద్ద తింగర్ది, తన మాటలేమీ పట్టించుకోకు అని చెప్పి వెళ్తుంటాడు.
మర్చిపోయే మాటలు కాదురా తను చెప్పింది. వాళ్ళ మావయ్య పెళ్లి చేసుకోవాలని బాగా కోరికతో ఉన్నాడంట. రెండవ పెళ్లి కోసం తెగ వెంపర్లాడుతున్నాడని తన మాటల్లో బాగా అర్థమైంది అని అమర్ గురించి కోపంగా అనుకుంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.